Hare Krishna. Karthika మాసం కృష్ణపక్షంలో వచ్చేటువంటి రమా ఏకాదశి మహిమను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రమా ఏకాదశి మహిమ శ్రీకృష్ణుడు మరియు ధర్మరాజుల మధ్య జరిగిన సంవాద రూపంగా బ్రహ్మ వైవర్త పురాణంలో వర్ణించబడింది. ఓ జనార్దన, కార్తీక మాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దాన్ని నాకు వివరించవలసింది అని ధర్మరాజు శ్రీకృష్ణునితో అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జవాబిస్తూ, ఓ రాజసింహమా, ఈ ఏకాదశి పేరు రమా ఏకాదశి. ఇది సమస్త పాపాలను హరిస్తుంది. ఇప్పుడు ఆ పవిత్ర ఏకాదశి మహిమను విను అని పలకసాగాడు. చాలా కాలం క్రిందట ముచుకుందుడనే ప్రఖ్యాత రాజు ఉండేవాడు. అతడు స్వర్గరాజు, ఇంద్రునికి మంచి మిత్రుడు. యమరాజు, వరుణుడు, కుబేరుడు, విభీషణుడు వంటి మహోన్నతులతో కూడా అతనికి స్నేహం ఉండేది. సత్యసంధుడైన ఆ రాజు సదా విష్ణు భక్తిలో అనురక్తుడై ఉండేవాడు. అతడు తన రాజ్యాన్ని చక్కగా పాలించేవాడు. కొంతకాలానికి ముచుకుందునికి ఒక కుమార్తె కలిగింది. సర్వోత్తమ నామమైనటువంటి చంద్రభాగ అనే పేరును ఆ అమ్మాయికి పెట్టారు. యుక్త వయసు రాగానే ఆమెకు చంద్రసేన తనయుడైన శోభనునితో వివాహం జరిగింది. ఒకసారి శోభనుడు ఏకాదశి రోజు తన మామగారింటికి రావడం జరిగింది. అది చూసిన చంద్రభాగ చాలా కలవరపడినదై తనలో తాను, ఓ దేవా, ఓ దేవాదిదేవా, ఇప్పుడు ఏం చేయాలి నేను? నా భర్త దుర్బలుడు, అసలే ఆకలిని తట్టుకోలేడు. ఇటు చూస్తే నా తండ్రి మరీ కఠినుడు. ఏకాదశి ముందు రోజు ఒక సేవకుని పంపి ఎవరు ఏకాదశి రోజున అన్నం తినవద్దని చాటింపు కూడా వేయిస్తాడు నా తండ్రి. ఇటువంటి పరిస్థితుల్లో నేనేమి చేయాలి అని చెప్పి అనుకోసాగింది. ఈ ఆచారం గురించి వినిన శోభనుడు తన భార్యతో, ఓ ప్రియపత్ని, ఇప్పుడు నన్నేమి చేయమంటావు? నా ప్రాణం రక్షింపబడటానికి అలాగే రాజాజ్ఞ ఉల్లంఘించకుండా ఉండటానికి ఏం చేయాలో నీవు చెప్పు అని అన్నాడు. అప్పుడు చంద్రభాగ తన భర్తతో, స్వామి, మనుషుల మాట అటుంచండి. నా తండ్రి రాజ్యంలో ఏనుగులు, గుర్రాలు, ఇతర జంతువులు కూడా ఈ రోజు ఆహారం తినకూడదు. అవి తినటానికి ఆహారం ఉండదు. కనుక ప్రభు, ఇక మనుషులు ఎట్లా తినగలుగుతారు? ఒకవేళ తప్పకుండా తినవలసియే ఉంటే మీరు మీ ఇంటికి వెళ్ళవలసి వస్తుంది. ఇది మీరు ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పింది. భార్య మాటలు వినిన శోభనుడు ఆమెతో, నీవు చెప్పింది అక్షరాలా సత్యమే, కానీ నాకు ఏకాదశి వ్రతపాలన చెయ్యాలని ఉంది. నాకు ఏది జరగవలసి ఉందో అదే జరిగి తీరుతుంది కదా అని అన్నాడు. ఈ విధంగా ఆలోచించిన శోభనుడు పవిత్ర ఏకాదశి వ్రతపాలనకు సిద్ధమయ్యాడు. కానీ అతడు ఆకలి దప్పకలతో నీరసించిపోయాడు. ఇంతలో సూర్యాస్తమయం అయ్యింది. వైష్ణవులు, పుణ్యాత్ములు అందరూ ప్రసన్నులయ్యారు. ఓ రాజసింహమా, ఆ రాత్రి వారంతా సంకీర్తన అర్చనలతో గడిపివేశారు. కానీ ఆ రేయి గడపటం శోభనునికి అసాధ్యమైంది. సూర్యోదయం లోపలే అతడు దేహం చాలించాడు. ముచుకుందుడు శోభనునికి చందనపు కట్టెలతో చితిపేర్చి దహన సంస్కారాలు చేశాడు. ముచుకుందుని ఆజ్ఞ మేరకు చంద్రభాగ సతీ సాగమనం మానుకుంది. భర్తకు అంత్యక్రియలు జరిగిన తర్వాత ఆమె తండ్రి ఇంటిలోనే నివసించసాగింది. ఓ రాజా, ఇంతలో రమా ఏకాదశి వ్రతపాలన ప్రభావంగా శోభనుడు దేవపురం అనే రాజ్యానికి రాజుగా జన్మించాడు. అది మందర పర్వతంపై ఉంది. రత్న ఖచ్చితమైన బంగారు స్తంభాలు కలిగినటువంటిది, మణి ఖచ్చితమగు గోడలు కలిగినది అయినటువంటి ఐశ్వర్యయుత భవనంలో అతడు నివసించసాగాడు. మణిమయమైనటువంటి బంగారు కిరీటాన్ని ధరించిన అతనికి తెల్లని ఛత్రం పట్టబడి ఉండేది. కర్ణ కుండలాలతో, కంఠాభరణాలతో, బంగారు భుజకీర్తులతో, కంకణాలతో అలంకృతుడై అతడు రాజ్యసింహాసనాన కూర్చునేవాడు. గంధర్వులచే, అప్సరసలచే సేవింపబడుచు అతడు స్వర్గరాజు ఇంద్రుని. ఒకరోజు ముచుకుందపుర నివాసి అయిన సోమశర్మ అనే బ్రాహ్మణుడు శోభనుని రాజ్యానికి తీర్థయాత్రలు చేస్తూ వచ్చాడు. శోభనుడు ముచుకుందుని అల్లుడని భావించిన ఆ బ్రాహ్మణుడు, ముచుకుందుని అల్లుడని చెప్పి తెలుసుకున్నటువంటి ఆ బ్రాహ్మణుడు అతని వద్దకు వచ్చాడు. బ్రాహ్మణ్ణి చూడగానే రాజు లేచి నిలబడి చేతులు జోడించి నమస్కరించాడు. తరువాత అతడు బ్రాహ్మణ్ణి కుశల ప్రశ్నలు అడిగాడు. తరువాత ముచుకుందుడు తన భార్య చంద్రభాగ ముచుకుందపుర జనుల గురించిన క్షేమ సమాచారాలు కూడా అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు బ్రాహ్మణుడు అందరి క్షేమ సమాచారాలు తెలిపాడు. అక్కడ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని తెలిపిన బ్రాహ్మణుడు అతనితో, ఓ రాజా, ఇంతటి సుందరమైన నగరాన్ని ఇంతకు మునుపు నేను ఎన్నడూనూ చూడలేదు. నీకు ఈ రాజ్యం ఎలా లభించిందో చెప్పవలసింది అని అడిగాడు. కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే రమా ఏకాదశిని పాటించిన ప్రభావం వలనే నాకు ఈ తాత్కాలికమైన రాజ్యం లభించింది. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ రాజ్యం శాశ్వతంగా ఉండిపోయే విధానం ఏమిటో నాకు చెప్పవలసింది. నేను ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధారహితంగా చేసిన కారణంగా ఈ అస్థిరమైన రాజ్యం లభించింది. ఈ విషయాలను చంద్రభాగకు తెలపండి. ఆమె దీన్ని సుస్థిరమనర్చగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటిది అని శోభనుడు అన్నాడు. శోభనుని మాటలు విన్న బ్రాహ్మణుడు ముచుకుందపురానికి వచ్చి విషయమంతా చంద్రభాగకు వివరించాడు. అది వినిన చంద్రభాగ అమితానంద భరితురాలయ్యింది. తాను విన్నదంతా కలలాగా ఉన్నదని ఆమె పలికింది. అప్పుడు సోమశర్మ ఆమెతో, అమ్మా, నేను నీ భర్తను దేవపురిలో స్వయంగా చూశాను. ఆ పురం సూర్యప్రభలతో వెలిగిపోతోంది. కానీ ఆ రాజ్యం సుస్థిరంగా లేదు అని అతడు చెప్పాడు. కాబట్టి నీవు ఏదో విధంగా ఆ రాజ్యాన్ని సుస్థిరం చేయాలి అని అన్నాడు. అది వినిన చంద్రభాగ తనను తన భర్త చెంతకు తీసుకుని వెళ్ళమని బ్రాహ్మణ్ణి అర్థించింది. తన పుణ్య పరిపాకంతో ఆ రాజ్యాన్ని తాను సుస్థిరం చేయగలనని ఆమె చెప్పి, భార్యాభర్తలైన తాము తిరిగి కలుసుకునే ఏర్పాట్లు చేయమని, ఆ విధంగా భార్యాభర్తలు కలిసేందుకు సహాయపడితే నీకు పుణ్యం వస్తుంది అని ఆ బ్రాహ్మణునితో అన్నది. తదనంతరం సోమశర్మ చంద్రభాగను మందర పర్వత సమీపంలో ఉన్నటువంటి వామదేవుని ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. దేదీప్యమానవ ముఖోచ్చస్సు కలిగిన చంద్రభాగ యొక్క కథను వినిన తరువాత వామదేవుడు ఆమెకు మంత్రోపదేశం, వేద మంత్రోపదేశం చేశాడు. వామదేవుడు వసిగిన వేదమంత్ర ప్రభావం వలన, ఏకాదశి వ్రత మహిమ వలన చంద్రభాగ వెంటనే ఆధ్యాత్మిక శరీరాన్ని పొందింది. తర్వాత ఆమె వెంటనే వెళ్ళి ఆనందంతో తన భర్తను కలుసుకున్నది. భార్యను చూడగానే శోభనుడు పరమానంద భరితుడై పూర్ణ సంతుష్టిని పొందాడు. అప్పుడు చంద్రభాగ తన భర్తతో, ఓ ప్రభు, నా మంచి మాటలు వినండి. నేను నా తండ్రి ఇంట్లో 8 ఏళ్ల వయస్సు నుంచే ఏకాదశి వ్రతపాలన చేస్తూ ఉన్నాను. కాబట్టి ఆ పుణ్యమంతా మీ రాజ్యాన్ని సుస్థిరం చేసి ప్రళయాంతం వరకు దీన్ని సమృద్ధిగా నిలుపుగాక, సుస్థిరంగా నిలుపుగాక అని అన్నది. ఆ తరువాత ఆమె వివిధ భూషణాలతో అలంకృతమైన దివ్య శరీరంతో భర్తతో కలిసి సుఖజీవనం గడిపింది. రమా ఏకాదశి ప్రభావం వలన శోభనుడు కూడా దివ్య శరీరాన్ని పొంది మందరపర్వత చర్యల్లో విహరించాడు. కనుక ఈ రమా ఏకాదశి కామధేనువు లేదా చింతామణి వంటిది. శ్రీకృష్ణుడు ఈ విధంగా తన సంభాషణను కొనసాగిస్తూ, రాజా, పరమ మంగళమైన రామా ఏకాదశి మహిమను నీకు వివరించాను. దీనిని ఖచ్చితంగా పాటించేవాడు బ్రహ్మహత్యా పాతకం వంటి పాపం నుండైనా నిస్సందేహంగా బయటపడతాడు. నల్లగోవు తెల్లగోవు రెండూ కూడా తెల్లని పాలే ఇచ్చినట్లుగా కృష్ణపక్ష ఏకాదశి లేదా శుక్లపక్ష ఏకాదశి రెండూ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తాయి. కావున ఈ ప్రతి ఏకాదశిని మనం తప్పనిసరిగా కృష్ణపక్షంలో వచ్చినా శుక్లపక్షంలో వచ్చినప్పటికీ కూడా ప్రతి ఏకాదశిని కూడా మనం తప్పనిసరిగా ఆచరించి తీరాలి. ఈ ఏకాదశి మహిమను వినేవాడు సమస్త పాపాల నుండి బయటపడి విష్ణులోకంలో ఆనందంగా నివసిస్తాడు అని చెప్పి ముగించాడు. హరే కృష్ణ.